ఫస్ట్ టైం యూపీఎస్సీకి tuitions only in Tirumala IAS institute, Chaitanyapuri. Call చేసి ఇప్పుడే జాయిన్ అవ్వండి. బంగారం అంటే అందరికీ ఇష్టమే, కానీ ఇప్పుడు దానిని కొనడమే చాలా కష్టం. వేలు దాటి లక్షకు చేరువైంది పసిడి ధర. మహిళలకు ఎంతో మక్కువైన బంగారు ఆభరణాలు ఇప్పుడు మరింత భారంగా మారాయి. అయితే మన దేశంలో ఇంత ఎక్కువ ఉన్న బంగారం ధర మన పక్కన చాలా తక్కువకు దొరుకుతోంది. వీసా లేకుండా వెళ్ళి కొనుక్కోవచ్చు. మరి ఆ దేశం ఏంటి, అక్కడి ధర ఎంతో తెలుసుకుందామా? అతి తక్కువ ధరకే బంగారం అంటే చాలా మంది గల్ఫ్ దేశాలను భావిస్తారు. అమెరికా, బ్రిటన్ కూడా తక్కువ బంగారం ధర ఉంటుందని అనుకుంటాం. అందుకే ఎవరైనా స్నేహితులు, బంధువులు వస్తే కాస్తో కూస్తో తెచ్చిపెట్టరాదు అని అడుగుతాం. అయితే చాలా మందికి తెలియని విషయం ఏంటంటే వాటికంటే మన పక్కనే ఉండే భూటాన్లో బంగారం అతి తక్కువ ధరకు దొరుకుతుందని. అవును, భూటాన్లో బంగారంపై ఎటువంటి పన్నులు విధించడం లేదు అక్కడి ప్రభుత్వం. దీంతో మనకంటే చాలా చౌకగా గోల్డ్ కొనేయొచ్చు. ఇది భారతీయులకు చాలా సువర్ణ అవకాశం. ఎందుకంటారా, దుబాయ్, కువైట్ లాంటి గల్ఫ్ దేశాలు వెళ్లాలంటే వీసా తప్పనిసరి. కానీ భూటాన్ వెళ్ళడానికి భారతీయులకు ఎటువంటి వీసా అవసరం లేదు కదా. పైగా గల్ఫ్ దేశాల కంటే 5 నుంచి 10% తక్కువ ధరకే బంగారాన్ని కొనుగోలు చేయొచ్చు. భూటాన్ కరెన్సీ కూడా రూపాయితో సమానంగానే ఉంటుంది. దీంతో ఇండియాలో కంటే భూటాన్లో తక్కువ ధరకే బంగారం లభిస్తోంది. అయితే భూటాన్లో బంగారం కొనాలంటే కొన్ని నిబంధనలు తప్పనిసరి. అవేంటంటే భూటాన్ ప్రభుత్వం గుర్తింపు పొందిన టూరిస్ట్ సర్టిఫైడ్ హోటల్లో కనీసం ఒక రాత్రి బస చేయాల్సి ఉంటుంది. భూటాన్ వెళ్లే పర్యాటకులు అమెరికా డాలర్లతో బంగారాన్ని కొనుగోలు చేయాలి. బంగారం కొనుగోలు చేయాలంటే సస్టైనబుల్ డెవలప్మెంట్ ఫీజు SDF చెల్లించాల్సి ఉంటుంది. భారతీయులకు అది 1200 నుంచి 1800 వరకు ఉంటుంది. భారతీయ పురుషుడు 50,000 అంటే సుమారు 20 గ్రాములు, అదేవిధంగా స్త్రీ 1 లక్ష విలువైన అంటే సుమారు 40 గ్రాముల విలువైన బంగారాన్ని మాత్రమే అక్కడ కొనుగోలు చేయాలనే నిబంధన ఉంది. పై నిబంధనలను పూర్తిగా పాటించిన వారే భూటాన్లోని ప్రభుత్వానికి చెందిన డ్యూటీ ఫ్రీ షాపుల నుంచి బంగారం కొనుగోలు చేయగలరు. ఓ మూడేళ్ల కిందట భూటాన్ పన్నురహిత బంగారాన్ని విక్రయించనున్నామని భూటాన్ ప్రకటించింది. అప్పటి నుంచి భారతీయులతో పాటు ఇతర దేశాల పర్యాటకులు భూటాన్ వెళ్లి తక్కువ ధరకే బంగారాన్ని కొని ప్రయోజనం పొందుతున్నారు.